అది డయస్ లేదా? చూడండి, మూడు ఇంపార్టెంట్ విషయాలు చీఫ్ ఎలక్షన్ కమిషన్ నోటీస్ తీసుకెళ్ళాం. నెంబర్ వన్, ప్రతిసారి మన ఆంధ్రప్రదేశ్ ఎలక్షన్స్ ఫస్ట్ విడతలో చేస్తున్నారు. ఎందుకు? నలభై రోజులు ఈవీఎంలు మార్చడానికి అవకాశం ఉంటుందనా? కనుక ఈసారి ఎలక్షను లాస్ట్ విడతలో, ఫిఫ్త్ విడతలో అంటే మేలో చేయడానికి రిక్వెస్ట్ చేయడం జరిగింది. రెండోది, కరోనా ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లో నాలుగు రాష్ట్రాల్లో విజృంభించుతుంది. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో, తెలంగాణలో కేసులు ఎక్కువ అయ్యాయి. కనుక కరోనా మార్చి ఏప్రిల్ వరకు ఇంకా ఎక్కువ పే పేషెంట్లు వస్తారు కనుక మే ఎండింగ్లో కానీ జూన్లో కానీ ఎలక్షన్ కమిషన్ ఎలక్షన్ కండక్ట్ చేయాలని రిక్వెస్ట్ చేయడం జరిగింది. మూడవ విషయం ఏమిటంటే, ఎలక్షన్ అయిన వెంటనే ఓట్లు లెక్కించాలి. ప్రపంచంలో నూట ఇరవై డెమోక్రసీ దేశాల్లో, ప్రజాస్వామ్యం ఉన్న దేశాల్లో ఎలక్షన్ ఆరు గంటలకైతే ఆరు గంటలకే లెక్కలు. డబ్బాలు మూడు రోజులు దాయడం, ముప్పై రోజులు దాయడం, నలభై రోజులు దాయడం, డబ్బాలు కనిపించలేదండం, బలగాలు సరిపోలేదండం, ఇవన్నీ డ్రామాలు వద్దు. ఈ మూడు కారణాలుగా ఎలక్షన్స్ ఏప్రిల్ ఎండింగ్ తర్వాత last phase May second week third వీక్లో చేయమన్నాం. దానికి వైఎస్ఆర్సీపీని మద్దతు అడిగాం, తెలుగుదేశం పార్టీని మద్దతు అడిగాం, జనసేనని మద్దతు అడిగాం, సిపిఐ సిపిఎం అందరూ దానికి పాజిటివ్గా స్పందించారు. ఎలక్షన్స్ అన్నిటికంటే ఇంపార్టెంట్, ఓటర్లారా నమోదు చేసుకోండి. ఈ అవినీతి ఓటర్ లిస్టు తీసేయమని కూడా రిక్వెస్ట్ చేయడం జరిగింది. మరలా నాది ఎక్స్క్లూజివ్ మీటింగ్ ఈరోజు రేపు చీఫ్ ఎలక్షన్ కమిషనర్ గారితో ఉన్న తర్వాత నేను మీకు అప్డేట్ చేస్తాను. కాపులారా బయటకు వచ్చేసేయండి.
మీరు మేము కాపులు అనుకుంటూ ఆ ఆ ఆ కాపులు చంపినోళ్ళు పార్టీలో చేరొద్దని పవన్ కళ్యాణ్ని నేను పర్సనల్గా రిక్వెస్ట్ చేస్తున్నాను. కలిసిన తర్వాత మళ్ళీ మీతో మాట్లాడతాను. Thank you. నా ఆరోగ్యం చూస్తున్నారు కదా, పద్నాలుగవ రోజు ఏడు రోజులు నరకం అనుభవించాను. పదివేలు సూదు గుద్దులు సూదులు గు పెడితే ఏ విధంగా కడుపు పేగులు ప్రాణాలు పోతాయో అలాగా డిసెంబర్ ఇరవై ఆరు నుండి జనవరి మూడు వరకు నిత్య నరకం అనుభవించాను. డాక్టర్ పైడి రాంబాబు గారికి, డాక్టర్ శేషి గారికి, డాక్టర్స్ టీమ్ విశాఖపట్నం అందరికీ, నర్సెస్కి నా హృదయపూర్వక వందనాలు. ప్రార్థించిన వారందరికీ నా హృదయపూర్వక వందనాలు. పాయిజన్ అది ఐడెంటిఫై చేయడం జరిగింది, పోలీస్ కంప్లైంట్ ఇవ్వడం జరిగింది, ఇన్వెస్టిగేషన్ జరిగింది. అంటే రాజకీయ కుట్రలు ఏ లెవెల్కి దిగజారాయో అర్థం చేసుకోండి. అది పేరు లేని పార్టీ చూశారు కదా, షర్మిల వైఎస్ఆర్టీపీ పార్టీకి సింబల్ ఇచ్చారు తెలంగాణలో. ఆవిడ పోటీ చేయలేదు, పార్టీ విలీనమే చేసేసింది. అలాంటిది మేము ప్రజాశాంతి పార్టీ తరపున పోటీ చేస్తున్నాం. పవన్ కళ్యాణ్ కంటే షర్మిల కంటే ఎక్కువ ఓట్లు మీరు తెలంగాణలో మనకు రావడం మీరు చూశారు. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ఎలక్షన్లో మనల్ని పోటీ చేయడానికి అవకాశం ఇవ్వకుండా జరుగుతున్న కుట్ర పప్పులు ఉడకవు. ఎందుకు? ఆల్రెడీ ఎలక్షన్ కమిషన్ విషయం మీద మేము కంప్లైంట్ చేసాం, హైకోర్టులో ఫేవరబుల్ రూలింగ్ వచ్చింది. ఈసారి ముందే కంప్లైంట్ చేయమన్నారనే ఇన్ రైటింగ్ నా ఒంట్లో బాగోపోయినా విశాఖపట్నం నుంచి రాత్రి పది గంటలకు విజయవాడ చేరుకున్నాను. ఇదే రుజువు. మీడియా ఉంటుండగా అందరూ ఎలక్షన్ కమిషన్ క్వశ్చన్ చేయండి. డాక్టర్ ka paul ప్రజాశాంతి పార్టీ ప్రెసిడెంట్ని ఎందుకు ఎలక్షన్ కమిషన్ స్టాఫ్ కలవడం లేదు, ఎలక్షన్ కమిషన్ కలవడం లేదు? నేను అడుగుతుంది ఏంటి, మాకు ఎలక్షన్స్ మార్చిలో వద్దు, లాస్ట్ ఫేజ్లో పెట్టండి, చివరి ఫేజ్లో తప్ప. కోవిడ్ ఎక్కువ అవుతుంది, టెన్త్ ఇంటర్మీడియట్ ఎగ్జామ్స్ తర్వాత, డిగ్రీ ఎగ్జామ్స్ తర్వాత పెట్టండి. రెండు. మూడు, ఎలక్షన్ అయిపోగానే నలభై రోజులు లాస్ట్ టైం ఉన్నట్టు కౌంటింగ్కి టైం ఇవ్వకుండా ఎలక్షన్ అవ్వగానే ఓట్లు లెక్కించండి. ఈ మూడు డిమాండ్లు నేను చేస్తున్నాను. ఇందులో తప్పని ఎవరైనా పట్టగలరా, చెప్పగలరా? చూసుకోండి, రెండు కులాలే నడుపుతాయట మనల్ని. అందుకనే పవన్ కళ్యాణ్ చంద్రబాబు నాయుడుతో ఉంటే పర్వాలేదు, welcome, chief election commission welcome అంటే వాళ్ళేం చెప్తే అదే జరుగుతుంది అనమాట. ఇది రెండు కులాలైనా నడిపేది మనల్ని, రెండు కుటుంబాలైనా మనల్ని నడిపేది. అర్థం చేసుకోండి, నా పోరాటం ఎప్పుడూ ఆగదు. ఈసారి మనం గెలిచి తీరుతాం. కోర్టులో కేసు వేయడం జరిగింది, ఆర్గ్యుమెంట్స్ వినిపిస్తారు. ఇప్పుడే ఈ హోటల్లోనే నేను ధర్నా ఆరంభిస్తాను. ఎలక్షన్ కమిషన్ కలిసినంత వరకు నేను హోటల్ను విడిచిపెట్టను. నాకు రూమ్ ఉంది. Thank you very much. నా room number five zero seven. ఎవరికైనా ల్యాండ్ లైన్లో ప్రాబ్లం ఉంటే రూమ్కి కాల్ చేయండి, హోటల్కి కాల్ చేయండి, నా సేఫ్టీ విషయం తెలుసుకోవడం కొరకు. Thank you. అదే మార్చి ఏప్రిల్ అన్ని ఎగ్జామ్స్ ఇండియాలో, అన్ని ఎలక్షన్స్, ఇండియా ఇండియా అంతా ఎలక్షన్స్ మేలో ఎందుకు పెడుతున్నారు? యూపీలో ఎప్పుడు పెడుతున్నారు? నార్త్లో ఎప్పుడు పెడుతున్నారు? ఏ మన సౌత్ వాళ్ళు అంత చీప్ వాళ్ళమా? వాళ్ళు చెప్పినట్టు చేయడానికి మనకు డిమాండ్స్ ఉండవా? సౌత్ సత్తా చూపిద్దాం మోదీకి, తెలుగు సత్తా చూపిద్దాం, స్టీల్ ప్లాంట్ ఎంప్లాయీల సత్తా చూపిద్దాం. ఇప్పుడున్న వాళ్ళందరూ బీజేపీ బీ పార్టీలని మీకు తెలుసు. ఏమైనా బెయిల్ క్యాన్సిల్ చేసి ఒకరిని జైల్లో పెడతారు, ఇంకేమైనంటే కొత్తగా మొన్న యాభై రెండు రోజులు జైల్లో పెట్టిన ఆయన్ని మళ్ళా ఐదు వందల ఇరవై రోజులు జైల్లో పెడతారు. నన్ను పెట్టగలరా వీళ్ళు? వీళ్ళకి దమ్ముందా? మోదీకి కానీ అదానికి కానీ ఈ ముఖ్యమంత్రులకి సత్తా ఉందా వాళ్ళు ప్రశ్నించడానికి? Do these ex chief ministers or politicians have a guts to stand before the election commission or before the honourable courts? They have no guts because they are born in crime, they are living in crime, they are dying in sin. The wages of sin is death. I will fight for my country. పన్నెండు లక్షల కోట్లు అప్పు ఆంధ్రప్రదేశ్ ఎవరు తీర్చుతాడు? ఒక డ్యాన్స్ వేసి తీర్చుతాడా? వడ్డీ కట్టలేని పరిస్థితి ఇప్పుడున్న ఇద్దరు ముఖ్యమంత్రులను, రెండు పార్టీలను. ఆదాయం లక్షన్నర కోట్లయితే ఖర్చు మూడు లక్షల కోట్లు. మీకు ఎలా శాలరీలు ఇస్తారు?
అంగన్వాడీ లక్షా నాలుగు వేల మంది ప్రాణాలు పోగొట్టుకొని వారేమో అమరణ నిరాహార దీక్ష కొందరు, దీక్ష కొందరు చేస్తుంటే వాళ్ళ మీద దాడులా? ఎవరు అడుగుతారు వీళ్ళ కొరకు? రైతుల కొరకు ఎవరు నిలబడతారు? నిరుద్యోగుల కొరకు ఎవరు నిలబడతారు? జాబు రావాలంటే బాబు రావాలి. మొన్నటిదాకా నువ్వే కదా ముఖ్యమంత్రివి, ఎక్కడ తెచ్చావు జాబులు? ఏ అరవై లక్షల మంది ఆంధ్రులు, నలభై లక్షల మంది తెలంగాణ నిరుద్యోగులకి ఎందుకు జాబులు తేలేకపోయా? సంవత్సరానికి పదివేలు కూడా. ఎమ్మెల్యేలారా, మినిస్టర్లారా, ఎక్స్ ఎమ్మెల్యేలారా, ఎక్స్ మినిస్టర్లారా, యూత్ లీడర్స్ గమనించండి, నేను మాట్లాడిన ప్రతి మాటలో సత్యం ఉంది. అంబేద్కర్ని గెలనిచ్చారా వీళ్ళు? డిపాజిట్ రానివ్వలా. కానీ అంబేద్కర్ ఫైట్ చేయలేదా? మంత్రి పదవిని వదిలేసి మాట్లాడడం కాదు, అంబేద్కర్ అనుచరులందరూ ప్రజాస్వామ్యం కొరకు పోరాడదాం, నేను ముందుండి నడిపిస్తాను. Thank you very much. Thank you, thank you. మీరందరూ మనం అందరం కలిసి.